ఈడ్చికొట్టిన ఈసీ. ఇది ఈనాడు ప్రధాన పత్రికలో ప్రచురితమైన ప్రధాన వార్ష శీర్షిక. ఓ రాజ్యాంగబద్ధ సంస్థ అదే రాజ్యాంగానుసారం అఖిల భారత సర్వీస్ అధికారులను ఈడ్చికొట్టిందంట. ఇది పాత్రికేయ విలువల గురించి ప్రపంచానికి గురువింద పాఠాలు చెబుతున్నామని ఫీలయ్యే senior most circulated daily Eenadu రాసిన రాత. అఖిల భారత సర్వీస్ అధికారులమనే ఇంగితం ఆ అధికారులు మరిచారు సరే, ఆ అఖిల భారత సర్వీసుకు ఉన్న విలువేంటో మీకైనా తెలుసా? ఆ అఖిల భారత సర్వీసుకు సైతం అగ్రంగా ఉన్న ఎన్నికల సంఘంకు ఉన్న స్థాయి ఏంటో మీకు ఇంగితం ఉందా? ఇప్పుడు సర్వీసుల విలువల గురించి మాట్లాడుతున్న మీరు 1995 నుంచి 99 దాకా, 1999 నుంచి 2004 దాకా, తిరిగి 2014 నుంచి 2019 దాకా ఆ అఖిల భారత సర్వీసు అధికారులే ఎలా పనిచేశారో సోయి ఉందా? 2014 తర్వాత అన్నీ కోల్పోయి ఒంటరిగా నిలబడిన రాష్ట్రాన్ని అధ్వానంగా మార్చడానికి అదే అఖిల భారత సర్వీస్ అధికారులను నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు ఏ విధంగా వాడుకున్నాడో గుర్తుందా? ఎవరు అప్పుడున్న చీఫ్ సెక్రటరీ, డీజీపీ, గుంటూరు, చిత్తూరు, తూర్పుగోదావరి జిల్లాలకు ఎస్పీలు, కలెక్టర్లు? నాటి ప్రభుత్వంలో అప్పుడు ఇన్ఛార్జ్ డీజీగా ఉన్న సాంబశివరావు కంటే అదే డీజీ ర్యాంకులో ఉన్న మరో ముగ్గురు సీనియర్ అధికారులను సైతం పక్కన పెట్టి కేవలం సామాజిక వర్గ ప్రాతినిధ్యం కోసం పోలీస్ బాస్ సీటు కట్టబెట్టలేదా? తిరిగి అదే స్థానంలో పూర్తిస్థాయి డీజీ కోసం ఓ 1985 బ్యాచ్ అధికారి నుంచి ముడుపులు ముట్టడమే గాక ఓ ఇద్దరు కీలక కుల నాయకుల నుంచి ఒత్తిళ్లు రాలేదా? అప్పుడెక్కడుంది మీరు చెప్పే విలువ? ఈ దేశ రాష్ట్రపతి కంటేనూ ఎక్కువ శక్తిమంతం ఎన్నికల సంఘం. న్యాయ వ్యవస్థకు మినహాయించి ఎక్కడా తొలగే పరిస్థితి లేని ఈ రాజ్యాంగబద్ధ సంస్థతోనూ మీ కులకుటిల రాజకీయాలు నిజం కాదా? నిబంధనలకు తిలోదకాలిస్తూ మీ కుల వ్యక్తికి ఆ సంస్థలో కీలక పదవి కట్టపెట్టి మీ స్వప్రయోజనాల కోసం వాడుకున్నది నిజం కాదా? నాటి ప్రతిపక్ష నేత జగన్ మీద, ప్రతిపక్ష పార్టీకి చెందిన నాయకుల మీద ఆ సదరు అధికారితో కుట్రలు పన్నింది వాస్తవం కాదా? ఆయన్ని పక్కన పెట్టడం అంటే ఈడ్చి కొట్టడమేనా ఈనాడు? దీనికి సమాధానం ఎవరు చెబుతారు? ఈనాడులో జిల్లా స్థాయి రిపోర్టర్ అంటే కలెక్టర్తో సమానమని చెప్పే ఎడిటర్ ఎంఎన్ఆర్ చెప్పాలా, లేక ఆ వయసులో బాబు పల్లకి, ఈ వయసులో బుల్లాబ్బాయిని పల్లకెక్కించేందుకు తహతహలాడుతున్న మీడియా మొఘల్ చక్రవర్తి చెప్పాలా? తమ ప్రతిష్టకు భంగం కలిగించేలా ప్రధాన పత్రికల్లో వార్త ప్రచురించిన ఈనాడుపై పరువు నష్టం దావా వేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నట్లు సమాచారం. అఖిల భారత సర్వీసును, ఎన్నికల సంఘాలను సైతం అవహేళన చేస్తూ రాసిన కట్టుకథలపై న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సిందేనని ఆ సంస్థలకు వినతులొస్తున్నాయి.